So అందరికీ నమస్కారం. ఈరోజు కరణం గురించే మాట్లాడుతున్నాం కాబట్టి కరణాల్లో రెండవ కరణం చరకరణం, ఏదంటే baalava karanamu అనమాట. సో ఈ baalava karanamu గురించి మనం బాగా డీటెయిల్గా మాట్లాడుకున్నట్లయితే ఈ baalava karanamu యొక్క అధిదేవత చూసినట్లయితే అయ్యప్ప స్వామి వస్తాడనమాట. ఓకే, జంతువుగా దేన్ని తీసుకుంటామంటే ఇక్కడ పులి అనమాట. ఈ బాలవ కరణానికి చెందినటువంటి కరణనాథుడు అయినటువంటి గ్రహం ఏదంటే రాహు అనమాట. ఈ రాహును మనం శుభరాహుగా తీసుకుంటాం అనమాట. నాగవ కరణానికి కూడా రాహు వస్తాడు. ఆ రాహు వచ్చేసి మనం విషరాహుగా చెప్తారు. కాకపోతే ఇది కంపేర్ చేసుకునేదానికి, గుర్తుపెట్టుకునేదానికి ఈజీగా ఉంటుంది. ఓకే, కాబట్టి గ్రహంగా మనం రాహుని తీసుకోవాలి. నెక్స్ట్ బాలవ కరణానికి సూచించేటటువంటి ఆహార పదార్థం ఏదంటే పాయసం అనమాట. నెక్స్ట్ ఈ బాలవ కరణానికి చెందినటువంటి దేవతకు గ్రంథాన్ని మనం పూయొచ్చు అనమాట. ఆభరణంగా ముత్యాలను వాడవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ధూపంగా దేని చేయొచ్చు అంటే గ్రంథపు పొడిని వేయొచ్చు అనమాట. ఈ బాలవ కరణానికి మనం అధిదేవతను కొలిచేటప్పుడు వస్త్రంగా ఎరుపు వస్త్రాలను వాడవచ్చు. నెక్స్ట్ పాత్రగా వచ్చేసి వెండిని వాడవచ్చు అనమాట. దేవతలుగా మనం గ్రామ దేవతలనంతా పూజించవచ్చు. నెక్స్ట్ ఈ బాలవ కరణానికి భగవంతుడు ఎవరంటే బ్రహ్మ అనమాట. సో ఇక్కడ ఏంటంటే పులిని వాహనంగా పెట్టుకునేటటువంటి దేవుళ్ళంతా మనం మొక్కొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ వీళ్ళకి ప్రతిదీ వచ్చేసి వాసనగా ఉండాలన్నమాట. స్మెల్ పైన ఎక్కువ కేర్ ఎక్కువగా ఉంటుంది అనమాట, ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట వీళ్ళకి. ఈ బాలవ కరణానికి జంతువు ఏదంటే మనం పులిగా తీసుకుంటా ఉన్నాం. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకా డీప్గా పోతే శుక్లపక్షానికి వచ్చేసి పులిని తీసుకుంటారు, కృష్ణ పక్షానికి వచ్చేసి పిల్లిని తీసుకుంటారు అనమాట. సో ఇది లోపల డీటెయిల్డ్గా వెళ్తే ఇలా ఉంది పరిస్థితి. సో కాబట్టి మ్యాక్సిమం పులి అనేటటువంటి జంతువు బాలవ కరణానికి చెందిందనమాట. ఓకే, ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు అంటే బాలవ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు మ్యాక్సిమం స్త్రీ దేవతలను పూజించడం చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ఈ బాలవ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారనమాట, ఒక డిసిప్లైనెడ్ పర్సన్స్గా ఉంటారనమాట. నెక్స్ట్ ఈ కరణం భూతత్వాన్ని కలిగింది కాబట్టి ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి ఏదైనా అనారోగ్య పరిస్థితులు ఏమైనా ఏర్పడినట్లయితే వీళ్ళు మట్టి పాత్రలో ఉంచినటువంటి మందులను వాడడం చాలా మంచిది. వీళ్ళకి త్వరగా అది ఏర్పడినటువంటి అనారోగ్యాన్ని కూడా నయం చేస్తుంది. దీనికి సహాయపడినటువంటి వైద్యుడికి కూడా మంచి గౌరవం అనేది లభిస్తుంది అనమాట దీని ద్వారా. వీళ్ళకి ఎక్కువగా చూసినట్లయితే చర్మ వ్యాధులు, మనోభయం అనేది చాలా ఈజీగా కలుగుతూ ఉంటుంది అనమాట. అలాగే చాలా మందిలో చూసినట్లయితే సంబంధమే ఉండదన్నమాట. వాళ్ళకి వాళ్ళ యొక్క మనసులో ఎప్పుడూ మరణ భయం అనేది ఎప్పుడూ ఉంటుంది అనమాట. సంబంధం లేకుండానే వస్తూ ఉంటుంది ఆ భయం. ఎందుకు వస్తూ ఉంది అనేది కూడా తెలియదు అనమాట. అలాంటి క్యారెక్టర్స్ చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట ఈ బాలవ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి.
ఈ విషయాలు మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. నెక్స్ట్, మట్టితో చేసినటువంటి విగ్రహాలను అలంకరించి మనం పైన చెప్పినటువంటి సామగ్రి అంతా వాడి పూజించడం ద్వారా ఈ baalava karanamu అనేది చాలా సూపర్గా యాక్టివేషన్ అవుతుంది అనమాట. నెక్స్ట్, ఈ బాలవ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ప్లాన్స్ బాగా వేస్తూ ఉంటారనమాట. పథకాలను రచించడంలో వీళ్ళు చాలా గ్రేట్ అనమాట. ముందుగానే ఇలా చేయాలి, ఇలా పోవాలి, ఇలా పోతే ఇలా ఉంటుంది అనేసి చాలా క్లారిటీగా క్లియర్గా ముందుగానే ప్లాన్ చేసుకుంటారనమాట. సో అది కుటుంబానికైనా సరే అలాగే ప్లాన్ చేస్తారు. బయట సమాజానికి సంబంధించిన విషయాల్లో ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఒక మంచి అధికారిగా ఉన్నారు, ప్లాన్స్ వేసేటటువంటి ఇంప్లిమెంట్ చేసేటటువంటి అధికారిగా ఉన్నారు. వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఇంప్లిమెంట్ చేయగలరు అనమాట. ఎందుకంటే వీళ్ళకి పక్కాగా ప్లాన్ వేసుకునే దానికి చాలా బాగా తెలుసు అనమాట. కాబట్టి మోస్ట్లీ ఈ గవర్నమెంట్ అధికారులు కానీ లేకపోతే ప్లానింగ్ చేసేటటువంటి వాళ్ళంతా ఈ బాలవ కరణంలో పుట్టడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది అనమాట. బాలవ కరణంలో పుట్టినటువంటి వాళ్ళపైన ఈ రాహు దోషం అనేది, సర్పదోషం అనేది వీళ్ళపైన పెద్దగా పనిచేయదు అనమాట. అలాగే ఈ సర్పదోషం ఉండేటటువంటి వాళ్ళు baalava karanamu పోయేటటువంటి రోజుల్లో వెళ్ళి ఈ రాహుకేతు పూజ చేసుకోవడము, రాహు పూజ చేసుకోవడము, రాహు దోష నివారణ పూజలు చేసుకోవడం చాలా మంచిదనమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆ దోషం అనేది చాలా ఈజీగా నివృత్తి అవుతుంది అనమాట. దాని యొక్క ఎఫెక్ట్, దాని యొక్క నెగిటివ్ షాడో అనేది చాలా ఈజీగా తగ్గుతుంది అనమాట వీళ్ళపైన. అంటే వీళ్ళపైన వచ్చేసి ఈ రాహు అనేటటువంటి ఒక గ్రహం యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేది పెద్దగా వీళ్ళపైన పనిచేయదు అనమాట. ఓకే, ఎందుకంటే ఇక్కడ గ్రహంగా మనం శుభరాహునే చూస్తున్నాం, విషరాహు కాదు, శుభరాహు. కాబట్టి వీళ్ళపైన రాహు యొక్క ఎఫెక్ట్ పెద్దగా పనిచేయదు అనమాట. నెక్స్ట్, చాలామందిలో వివాహం జరగకుండా ఉంటుంది, కొంతమందికి అయితే పిల్లలు పుట్టకుండా ఉంటారు. సో ఇవంతా వచ్చేసి చాలా ఘోరమైనటువంటి కఠినమైనటువంటి దోషాన్ని పెట్టుకునేటటువంటి వాళ్ళకి ఇవంతా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు సైతం ఈ బాలవ కరణంలో వెళ్ళేసి, baalava karanamu వెళ్ళేటటువంటి రోజు వెళ్ళి ఈ రాహుకి వచ్చేసి పరిహార పూజలు చేయడం వల్ల ఖచ్చితంగా వీళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వివాహం అనేది ఖచ్చితంగా త్వరగా జరిగిపోతూ ఉంటుంది. పిల్లలు పుట్టడం కూడా మనం చాలా ఈజీగా చూస్తూ ఉన్నాం. ఓకే, కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉన్నట్లయితే కూడా సరే ఈ కారణం వెళ్ళేటటువంటి రోజుల్లో వెళ్ళేసి తప్పకుండా మీరు ఈ రాహుకు సంబంధించినటువంటి పరిహార పూజలు మీరు చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఈ బాలవ కరణంలో పుట్టినటువంటి వాళ్ళ దగ్గర మనం చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి మీరు ఏదైనా ఏదైనా సమస్యను తెచ్చిపెట్టి వాళ్ళని మనసును ఇబ్బంది పెట్టి బాధ పెట్టినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు పొంచి ఉండి కొడతారనమాట మిమ్మల్ని. సమయం చూసి వీడిని ఇప్పుడు దా కొట్టాలి, కరెక్ట్ టైం అనేసి ఫిక్స్ చేసి కొట్టేటటువంటిదంతా ఏంటంటే ఈ బాలవ కరణమే అనమాట. సపోజ్ మనం చూస్తూ ఉంటాం, కొంతమందిని ప్లాన్ చేసి వేస్తూ ఉంటారు, కొంతమందిని ప్లాన్ చేసి మర్డర్స్ చేస్తూ ఉంటారు. మీరైతే చూసినట్లయితే ఈ బాలవ కరణంలో జరిగినటువంటి విషయాలు హండ్రెడ్ పర్సెంట్ ఇవి జరిగిపోయి ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఇలాంటి ప్లాన్లు వేసే వాళ్ళంతా కూడా మ్యాక్సిమం వాళ్ళకి ఎవరైనా జ్యోతిష్యులు కనెక్టెడ్గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎలాంటి సలహాలు ఇచ్చి ఉంటారంటే ఇలాంటి సలహాలు ఇచ్చి ఉంటారనమాట. పొంచి కొట్టడానికి, ఒక విషయాన్ని వెయిట్ చేసి చేయడానికి, లేదా ఒక విషయాన్ని వెయిట్ చేసి దింపడానికి కరెక్ట్ అయిన టైం ఏదంటే ఈ baalava karanamu పోయేటప్పుడు దిగినారంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కొట్టేస్తారనమాట. సో కాబట్టి ఈ baalava karanamu ఉన్నటువంటి వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. లేదంటే సమస్యను మన పైన తీసుకొచ్చి పెట్టుకున్నట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళ పని ఏందో వాళ్ళు చూసుకొని పోతూ ఉంటారు. సో మనం వాళ్ళ దగ్గర కేర్ఫుల్గానే ఉండాలి. మనకి ఏదైనా అవసరమైతే కూడా సరే, మనకి ఏదైనా ప్లాన్స్ అవసరం, ఇది ఎలా పోతే ఎలా ఉంటుంది అనేసి అడగాలన్నా సరే వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు అనమాట. మనం చాలా ఈజీగా వాళ్ళు మనకి సూపర్గా మనకి ఒక మంచి ప్లాన్ ఇచ్చేస్తారనమాట. కాబట్టి ఈ baalava karanamu వాళ్ళని ఇలా కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ కరణనాథుడు ఇచ్చేటటువంటి ఈ యోగం ఉంది కదా, సో ఇది దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పాటు నిలబడుతుంది అనమాట. అలాగే వన్స్ ఒకసారి యాక్టివేషన్ అయిందంటే ఎయిటీన్ ఇయర్స్ అలాగే పనిచేస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇది లాంగ్ పీరియడ్, చాలా సూపర్గా వాడుకోవచ్చు అనమాట. పక్కా క్యాలిక్యులేషన్ చేసి ఈజీగా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా అందంగా, చాలా వశీకరణంగా ఉంటారనమాట. వీళ్ళు అందంగా ఉండడానికి ఈ మేకప్ ఈవెంట్స్ పైన కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. నెక్స్ట్ వీళ్ళు ధైర్యంగా తెగించి ఏ పనైనా చేయగలరు అనమాట. వన్స్ దిగేసినారంటే వెనకడుగు వేసేదే లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీ పైన ఎవరైనా దాడి దిగుతూ ఉన్నారు. సో ఆ టైంలో మిమ్మల్ని కాపాడడానికి ఈ baalava karanamలో పుట్టినటువంటి వాళ్ళు మీతో పాటు కూడా ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ప్రాణాన్ని పెట్టైనా సరే మిమ్మల్ని ఈజీగా కాపాడగలరు అనమాట. అలాగే ఇతరులపైన మీరు దాడికి పోవాలన్నా కూడా సరే కంపల్సరీ ఈ కరణం రోజు ముహూర్తం పెడితే కంపల్సరీ విజయం మీదే అనమాట. సో ఇవంతా గతంలో రాజుల కాలంలో ఇవంతా బాగా వాడుకున్నటువంటి ఒక టూల్ అనమాట. ఇది చాలా పెద్ద విషయం, చిన్న విషయం అయితే కాదు. అలాగే వీళ్ళు ఒక్కసారి ఇతరులకు ఏదైనా మంచి చేయాలనేసి తల వంచినారంటే ఇంకా ఎంత పీక్కి వెళ్ళినా సరే తగ్గే కూర్చునే ఉండదు అనమాట. వీళ్ళ దగ్గర పుష్పలాగా తయారైపోతారు అనమాట పరిస్థితి. సో కాబట్టి మ్యాక్సిమం ఈ కరణానికి చెందినటువంటి వాళ్ళు కూడా ఉండడం నిజంగానే ఒక అదృష్టమే అనమాట. నెక్స్ట్ ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి క్రీడల పైన చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. గేమ్స్ పైన చాలా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఈ మార్షల్ ఆర్ట్స్ వీటిపైన అంతా కూడా మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట వీళ్ళకి. సో ఎందుకంటే ఈ కరణం అలాంటి ఒక ధైర్య సాహసాలతో కూడుకున్నటువంటి ఒక కరణం కాబట్టి వీళ్ళంతా ఇలాంటి వాటిపైన ఎక్కువగా ఇష్టపడడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. లేదు ఎవరైనా ఈ క్రీడలకు సంబంధించినటువంటి అకాడమీ ఇలాంటివంతా స్టార్ట్ చేసేటప్పుడు ఈ కరణం రోజు స్టార్ట్ చేయవచ్చు. లేదా ఒక కరాటే క్లాస్ స్టార్ట్ చేస్తున్నారు, మార్షల్ ఆర్ట్స్ సంబంధించినటువంటి ఏదైనా ఒక ఈవెంట్స్ని చేయాలనుకుంటున్నారు, ఇలాంటి కరణాలు వెళ్ళేటప్పుడు చేయవచ్చు. చాలా మంచిగా అది సాఫీగా జరిగిపోతుంది అనమాట. నెక్స్ట్ ఆయుధాలు లేకుండానే క్రీడల్లో చాలా గొప్పగా వీళ్ళు రాణించగలరు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కబడ్డీ ఇలాంటి గేమ్స్లో కూడా వీళ్ళు చాలా అద్భుతంగా రాణించగలరు అనమాట.
సో ఇలాంటి గేమ్స్ కూడా ఇలాంటి కర్ణం రోజు స్టార్ట్ చేయడం, ముహూర్తం పెట్టడం చాలా మంచిగా ఉంటుంది అనమాట. చేసే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, పార్టిసిపెంట్స్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా జరిగిపోతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ బాలవ కర్ణంలో పుట్టి లగ్నంలో రాహు ఉన్నటువంటి వాళ్ళకి బుధ దశ వచ్చేటప్పుడు ఏమవుతారంటే పెద్ద మొత్తంలో వీళ్ళు వ్యాధులకు గురయ్యి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇది మనం చాలా ఈజీగా చూడొచ్చు, చెక్ చేయొచ్చు, కుదిరితే చెక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీళ్ళు చిన్న చిన్న విషయాలు కూడా చాలా తృప్తి పడిపోతూ ఉంటారనమాట. స్వల్ప విషయాలకే తృప్తి పడిపోతూ ఉంటారు వీళ్ళు. నెక్స్ట్ వీళ్ళకి వచ్చేసి తరగని ఆస్తి ఉంటుంది. ఆస్తి ఎంత ఖర్చు పెట్టినా అలాగే ఉండేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళకు ఉండేటటువంటి స్కిల్స్ కూడా సమాజం అంగీకరించలేనటువంటి స్కిల్స్ అంతా వీళ్ళ దగ్గర చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వీళ్ళకి బంధువుల పైన ప్రీతి ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇతరులకి ధర్మం చేయాలనేటటువంటి ఒక ఆకాంక్ష, ధర్మం చేయాలనేటటువంటి ఒక మనస్ఫూర్తిగా ఒక ఒక భావన వీళ్ళ లోపల ఎప్పుడు ఉంటుంది అనమాట. ఈ బాలవ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు చూసినట్లయితే ఈ అనాథ శరణాలయాలు పెట్టుకోవడం, వాటిని రన్ చేయడం, లేకుంటే ఈ వృద్ధాశ్రమాలు పెట్టుకోవడం, ఇలాంటివంతా ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. అంటే వీళ్ళు అనాథ శరణాలయాలని రన్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. వృద్ధాశ్రమం, వృద్ధులపైన ఎక్కువ కేర్ చూపించి వాళ్ళకు ఒక ఆశ్రమం లాగా ఏర్పాటు చేసి వాళ్ళని పరిరక్షించడానికి వీళ్ళు ఎక్కువగా పాటుపడుతూ ఉంటారనమాట. నెక్స్ట్ మోస్ట్లీ చూస్తే వీళ్ళకి ఉమ్మడి కుటుంబంగా ఉండడం చాలా ఇష్టం అనమాట. ఈ బాలవ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళకి మీరు చూసినట్లయితే ఉమ్మడి కుటుంబంలో ఉండాలి, ఉమ్మడి కుటుంబంలో బతకాలి అనేటటువంటి ఆశ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట వీళ్ళకి. ఓకే, సో ఇది మనం చాలా ఈజీగా మనం చూడవచ్చు అనమాట. సో కాబట్టి ఈ బాలవ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళని పెట్టుకునేసి మనం ఇంటి ప్లాన్స్, ఇల్లు కట్టడానికి స్కెచ్ వేయడము, ఒక విషయాన్ని నడపడానికి లేకపోతే ఒక విషయాన్ని చేయడానికి ఎలా ప్లాన్ చేయాలనే దానికంతా వీళ్ళని బాగా మంచిగా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్స్ ఉంటారు కదా, సో ఇలాంటి వాటిల్లో వీళ్ళు పనిచేయడానికి కూడా చాలా చక్కగా పనికి వస్తారనమాట. నెక్స్ట్ ఈ ఒలింపిక్స్, దేశం నుంచి ఒలింపిక్స్కో లేకపోతే స్టేట్ లెవెల్ గేమ్స్కో వీటికంతా కూడా సరే ఈ బాలవ కర్ణంలో పుట్టినటువంటి పిల్లల్ని ఎంపిక చేసుకోవడం చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ఆయుధాలను వాడకుండా ఉండేటటువంటి క్రీడల్లో కూడా ఈ బాలవ కర్ణంలో ఉన్నటువంటి పిల్లల్ని వాడుకోవడం చాలా ఉత్తమం. కరెక్ట్గా వీళ్ళ వల్ల ఫలితాలు మనకి పాజిటివ్గా వస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ముహూర్తం పెట్టేది కూడా సరే ఇలాంటి విషయాలకంతా ఇప్పుడు ఒక స్పోర్ట్స్ అకాడమీ పెడతా ఉన్నారు, ఈ బాలవ కర్ణం రోజు పెట్టుకోవచ్చు. లేదు ఒక విద్యార్థిని ఇలా క్రీడల్లో వచ్చేసి దింపడానికో ఇలాంటి కళల్లో వచ్చేసి వాళ్ళు నేర్చుకోవడానికో ఇది కరెక్ట్గా ఉంటుంది అనమాట. దీన్ని పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు అనమాట. సో ఈ కర్ణనాథుడిని, ఈ కర్ణనాథుడైనటువంటి రాహుని యాక్టివేషన్ చేయడానికి మనం పైన తెలిపినటువంటి దేవతారాధన అంటే మనం సూచించినటువంటి వస్తువులంతా ఉంది కదా, ఎరుపు వర్ణపు వస్త్రాన్ని కానీ ఆ దేవుడికి ప్రసాదంగా మనం పాయసం పెట్టి చెల్లించడం కానీ, సో గ్రంథాన్ని ఆ విగ్రహానికి పూసి అభిషేకం చేయడం కానీ, లేకపోతే గ్రంథపు పొడిని పైన వేసి అభిషేకం చేయడం కానీ, ఆ దేవతకు ముత్యపు మాలను ఆభరణంగా వేయడము, లేదా పూజించడానికి వెండి వస్తువులను వాడి దేవతను తృప్తిపరచడమా, ఇలా అంతా చేసినట్లయితే ఆటోమేటిక్గానే ఈ baalava karanamu అనేది అద్భుతంగా పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. నెక్స్ట్ భరణి నక్షత్రం రోజు ఉసిరికాయలను దానంగా ఇవ్వడం కూడా చాలా మంచిదన్నమాట. ఓకే, సో ఈ విధంగా అంతా ఈ బాలవ కరణాన్ని యాక్టివేట్ చేసి మనం తెలియజేసినటువంటి విషయాలంతా వాడుకోవడానికి, లేకపోతే వాటిని వాటిలో గెలవడ గెలుపొందడానికి, అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఇలా మనం పూజించి ఆ దేవుణ్ణి, ఆ దేవతని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. సో కాబట్టి బాలవకరణానికి చెందినటువంటి మిత్రులు దీన్ని వాడుకోవడం చాలా మంచిది. అలాగే తెలిసిన వాళ్ళు బాలవకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి దీన్ని తెలియజేయడం మంచిది. అందరికీ ధన్యవాదాలు.